సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న. శిశువు మొదట మగవాళ్ళందరినీ నాన్న అని సంబోధించిన తర్వాత ఆ పదాన్ని తన తండ్రికి మాత్రమే ఉపయోగించడం క్రింది వికాస నియమాన్ని అనుసరిస్తుంది. వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. తర్వాయి ప్రశ్న. వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధ గుణకం ఎక్కువ అని ఈ గ్రంథంలో రాయబడింది. ఎడ్యుకేషనల్ డిటర్మినిజంలో రాయబడింది. తర్వాయి ప్రశ్న. పూర్వ బాల్య దశ అనేది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయ ప్రకారము సృజనాత్మక వయస్సు పూర్వ బాల్య దశ అనేది. తర్వాయి ప్రశ్న. సాంఘిక వికాసం గురించి సరైన ప్రకటన గుర్తించండి క్రింది వానిలో. సాంఘిక వికాసం గురించి గ్యారెట్ ప్రకారం జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారడం. ఇది సరైన ప్రకటన. తర్వాయి ప్రశ్న. జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడం సర్వాత్మవాదం. జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడం అనేది సర్వాత్మవాదం. తర్వాయి ప్రశ్న. ఈ క్రింది వానిలో సరైన ప్రకటన గుర్తించండి. ఎస్. శ్రీనివాస్ రామానుజన్ గణితంలో మేధావి కానీ ఆంగ్లం రాదు. కావున అతనిలో వ్యక్త్యంతర భేదాలనేవి ఉన్నాయి. ఆర్. ఇద్దరు అన్నదమ్ములు ఒకే కుటుంబానికి చెందినప్పటికీ అన్న బాగా చదవగలిగితే తమ్ముడు బాగా రాయగలడు. కావున వారిలో వ్యక్త్యంతర్గత భేదాలున్నాయి. ఎస్ కామా are రెండు కూడా అసత్యమే. తర్వాత ప్రశ్న. వల్లాస్ ప్రకారం సరైన ప్రకటన గుర్తించండి క్రింది వానిలో. హెచ్. అంతర్దృష్టి దృష్టిలో సృజనాత్మకత ఒక్కసారిగా స్ఫురిస్తుంది. ఎస్. నిరూపణ దశలో సృజనాత్మక విషయాన్ని మూల్యాంకనం చేస్తారు. నిరూపణ దశలో సృజనాత్మకత విషయాన్ని మూల్యాంకనం చేస్తారు. హెచ్ కామా ఎస్ రెండు కూడా సత్యవాక్యాలే, సరైన ప్రకటన రెండు కూడా. తర్వాయి ప్రశ్న. రావన్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మాట్రిసెస్ పరీక్ష అనేది అశాబ్దిక, సామూహిక మరియు పేపర్ పెన్సిల్ పరీక్ష. తర్వాత ప్రశ్న. ఈ క్రింది వానిలో సరైన ప్రకటన కానిది. స్టాన్లీ హాల్ వైఖరి మాపనను రూపొందించారని ఇచ్చేది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. ఒక వ్యక్తి ప్రస్తుత స్థితిని సూచించేదే సామర్థ్యము, ఒక వ్యక్తి గతాన్ని సూచించేదే సాధన, ఒక వ్యక్తి